బిగ్ BreakingNews చూస్తున్నాం. రిజర్వేషన్ల అమలుకు రాజకీయ పార్టీలు స్వార్థం వీడాలని సగర సంఘం రాష్ట్ర అధ్యక్షులు శేఖర్ సగర డిమాండ్ చేశారు. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బంజారాహిల్స్ లోని కళింగ భవన్ లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో బీసీ సంఘాల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సగర సంఘం అధ్యక్షుడు శేఖర్ సగర మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లకు జీవో 9 తీసుకొస్తే కొంతమంది స్వార్థపూరిత కుట్రతో కోర్టుకు వెళ్లి బీసీలకు అన్యాయం చేశారని ఆయన మండిపడ్డారు. రాజకీయ పార్టీల కపట ప్రేమ కాకుండా బీసీలకు పూర్తి స్థాయి న్యాయం చేసే కృషి చేయాలని ఆయన కోరారు. ఇక బీసీలకు అన్యాయం చేస్తే రాజకీయ పార్టీల పుట్టగతులు ఉండవని ఆయన హెచ్చరించారు. తక్షణమే రాజ్యాంగబద్ధంగా కూడిన ఆర్డినెన్స్ తో పాటు బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినందుకనే ఎన్నికలకు వెళ్లాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు జరుగుతున్న ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అన్ని తానే ముందుండి మన అందరినీ నడుపుతున్నటువంటి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మేధావులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు, కుల సంఘాల జేఏసీ నాయకులు, అదేవిధంగా మహిళలు, ఇతర ప్రజా సంఘాలు అందరికీ కూడా నమస్కారం. చాలా కీలకమైనటువంటి సందర్భంలో మనం ఇక్కడ కూర్చున్నాం. కోదండరాం సార్కు తెలుసు, తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ సమాజంలోని, ఈ రాష్ట్రంలోని తెలంగాణ అప్పటి 10 జిల్లాలలో ఉన్నటువంటి మేధావులను, అన్ని రాజకీయ పక్షాలను, విద్యార్థి సంఘాలను, కార్మికులను, కర్షకులను, అన్ని వర్గాలను ఏకతాటి మీదకి తీసుకుపోయి ఆ రోజు మన యొక్క ఢిల్లీ గద్దెనున్నటువంటి ప్రభుత్వానికి వినిపించినటువంటి సందర్భంలో ఇట్లాంటి సభలు, ఇట్లాంటి రౌండ్ టేబుల్స్ అనేకం జరిపిన విషయాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. రోడ్ల మీదకి వెళ్ళి ఏ ఉద్యమం అయితే చేపట్టి ఈరోజు తెలంగాణలో మన ఆకాంక్షను నిలబెట్టుకున్నామో, బీసీ వాదం అనేది ఈరోజు వచ్చిందంటే బీసీ రిజర్వేషన్ల ఉద్యమం అనేది ఈ గడ్డ మీద అనివార్యమైంది. ఈరోజు అగ్రకులాలలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది కుట్రదారులు వాళ్లకు అవగాహన లోపంతో కావచ్చు, అంతకు మించి స్వార్థపూరితమైనటువంటి ప్రయోజనాల కోసం కావచ్చు, తాత్కాలికమైనటువంటి ప్రయోజనాల కోసం మాత్రమే కొంతమంది కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మన గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు మన ఊర్లో పోతే ఒక 2 ఇళ్ళు 3 ఇళ్ళు రెడ్డి.